దాన్ని ఏమంటారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్కసారి వెరిఫై చేయమని చెప్పండి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే డయాగ్నోసిస్ పరికరాలు నెలకు 2 నెలలకు 3 నెలలకు రిపేర్ వస్తూనే ఉంటాయి. మళ్ళీ అది రిపేర్ చేయడానికి 2-3 నెలలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
అదే ప్రైవేట్ డయాగ్నోసిస్ సెంటర్లో ఏళ్ల తరబడి అట్లాగే ఉంటాయి, రిపేర్ వచ్చినా వెంటనే సెట్ అవుతుంది.
హ్మ్.
ఏంటి తేడా? అక్కడ ఈ డయాగ్నోసిస్ సెంటర్ దగ్గర లంచాలు తీసుకున్న సిబ్బంది దాన్ని చెడగొడతారు. దానివల్ల నష్టపోయేటటువంటి సామాన్య పౌరులలో వీళ్ళు అంటోడే అని ఒప్పుకోడు అతను. నాకు 1000 వచ్చిందో 10,000 వచ్చిందో, నేను దీన్ని నాశనం చేస్తే ఈ జనాలందరూ సచ్చినట్టు వెళ్ళి ప్రైవేట్ డయాగ్నోసిస్ సెంటర్కి పోయి చేయించుకుంటారు.
హ్మ్.
వాడు వీడికి 10,000 ఇస్తాడు, వాడు దానివల్ల 10 లక్షలు సంపాదిస్తాడు. వీడికి 10,000 గొప్పగా కనబడుతుంది, కానీ ఈ దోపిడీ ఇంతమంది సాధారణ పేద ప్రజలు అన్యాయం అయిపోతున్నారా అన్న మానవత్వం లేదు ఇక్కడ. మనకి మానవత్వం అంటే మనం చెప్పినప్పుడు మాత్రమే పనికొస్తుంది, మిగతా టైంలో పనికిరాదు మానవత్వం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వం వచ్చి మనకేదో ఊడబొడిచేదేందో అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
సింగపూర్ ప్రభుత్వానికి మనం ఎలాంటి దరిద్రపు లెక్క చెప్పాం?
హ్మ్.
1600 ఎకరాలు వాళ్ళకి ఇచ్చేస్తామా?
హ్మ్.
వాడు అది తీసుకుని దానికి డెవలప్మెంట్ అంతా మనమే 12,000 కోట్లు ఖర్చు పెడతామా? వాడు 300 కోట్లు పెట్టుబడి పెడతాడు, అది కూడా ప్రభుత్వంతో సంబంధం లేక్కడ.
హ్మ్. హ్మ్.